హాయ్ అండి, welcome to Story Book Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నిజాలు మాట్లాడుతున్నానక్క. నా భార్యను చంపింది శ్రీకాంత్. నీ మెడలో మూడుముళ్ళు కట్టిన ఈ రాక్షసుడే నా భార్యను చంపింది. దాదాపు గట్టిగా అరుస్తూనే చెప్పాడు. ఆ టైంలో శరత్ని చూస్తే ఎవరైనా భయపడాల్సిందే. తండ్రిని చూసిన శశికి ఏడుపు ఆగలేదు. జయంతి షాక్లో నిలబడిన చోటే కూర్చుండిపోయింది. అభి నోటి మాట రాక శిలలా ఉన్నాడు. అతనికి అంతా కలలా ఉంది. శ్రీకాంత్ అలాంటి వాడు కాదు శరత్. అసలు శ్రీవాణి చంపింది కిరణ్ కదా? చంపింది ఎవరో మీ ఆయన్ని అడుగు అక్క కోపంగా అన్న శరత్ మాటలకి సంగీత వెనకడుగు వేసింది. శరత్ కోపం తారాస్థాయికి చేరుకుంది. శరత్ అంటూ జయంతి నమ్మలేక ముందుకు వచ్చింది. అవునమ్మా, కావాలంటే నువ్వే అడుగు అని శరత్ కోపంగా అవటంతో జయంతి శ్రీకాంత్ వైపు చూసింది. అప్పటికే శ్రీకాంత్ తలదించుకోవటంతో సంగీత, అభి కూడా షాక్గా చూశారు. అందరూ షాక్లో ఉండగానే శశి ముందుకొచ్చి శ్రీకాంత్ చేతిని పట్టుకుంది. అందరూ శశి ఏం చేస్తుందా అని చూశారు. తన కూతురు ఏం చేస్తుందో శరత్కి అర్థమై మౌనంగా చూస్తూ ఉండిపోయాడు. శ్రీకాంత్ని బయటికి నెట్టి, మమ్మల్ని కూడా మెడపెట్టి బయటికి గెంటాలా? మిమ్మల్ని కూడా మెడపెట్టి బయటికి గెంటాలా? లేదంటే మీ అంతట మీరే వెళ్తారా? సంగీత అభిలను చూస్తూ అంది. కనీసం ప్రాణాలతో అయినా బయటపడుతున్నాం అనుకుని ఇద్దరూ కిక్కురుమనకుండా బయటికి వెళ్తుంటే జయంతి కోపంగా ముందుకు వచ్చింది. ఆగండి, ఇంత తప్పు చేసినా కూడా ఆపాలని చూస్తున్నావా నానమ్మ? కంగారు పడకు శశి అని సంగీత చేతిలో ఉన్న బ్యాగ్ లాక్కొని అందులో ఉన్న ఇంటి తాళాలు అన్నీ తీసుకుని, ఆ ఇల్లు కూడా నాదే, చివరికి మీ వంటి మీద ఉన్న బంగారం కూడా నాదే, కట్టుబట్టలతో మీ ముగ్గురు బయటికి వెళ్ళండి. అంతేకాదు జన్మలో మీ ముఖం నాకు చూపించరు అంటే అస్సలు ఏం చేస్తానో నాకే తెలియదు, అర్థమైందా? జయంతి కోపం మామూలుగా లేదు. తల్లి మాటలకి సంగీత కంటనిండా నీళ్లతో చూసింది. పాపిష్టిదానా, నీ ముఖం నాకు చూపించకు. నీ ముఖం చూడాలి అంటేనే అసహ్యం వేస్తుంది. ఛీ, నా కడుపున అసలు నువ్వెలా పుట్టావే? మరదల్ని కూడా చంపావు అంటేనే అర్థమవుతుంది మీ ముగ్గురు ఎంత ప్రమాదకర మనుషులో. వెళ్ళండి, ఈ సిటీలో మీరు ఎక్కడ కనిపించినా సరే చంపేస్తాను అని వాళ్ళ ముఖం మీదే డోర్ వేసింది. ఫంక్షన్ హాల్ అంతా నిశ్శబ్దంగా మారింది. శరత్ని చూడగానే అందరూ బాధపడ్డారు. బిజినెస్లో అతని కంటూ మార్కు, మంచితనం, ఓర్పు చూసి అందరూ నోటి మీద వేలు వేసుకునే వారే అనే చెప్పాలి. అంత మంచి మనిషి ఇంత అన్యాయం జరిగేసరికి అందరూ బాధపడ్డారు. శరత్ అంటూ జయంతి కొడుకు తల నిమరగానే శరత్ వెంటనే తేరుకొని, అమ్మ నిశ్చితార్థం ఫంక్షన్ కంటిన్యూ చేయండి. అది కాదు నాన్న. ఇప్పుడు ఏం వద్దు అమ్మా, ముందు జరిగే ఫంక్షన్ చూడు అని శరత్ సంజు కేసి చూశాడు. నేను ఉన్నాను కదా మామయ్య అనుకుని చైర్లో కూర్చున్న శశి దగ్గరికి వచ్చాడు. శశి అంటూ మృదువుగా పిలిచాడు కంట్లో తడి తుడుచుకొని. నిన్ను ఒకటి అడుగుతాను, కాదని అనవు కదా? శశి మాటలకి అందరూ ఏం అర్థం కాక చూశారు. చెప్పు శశి. నువ్వు నన్ను ఇప్పుడే ఈ క్షణమే పెళ్లి చేసుకుంటావా? శశి మాటకి అందరూ షాక్గా చూశారు. సంజు ఏం మాట్లాడలేదు. ఏంటి సంజయ్ ఏం మాట్లాడవు? అతని చేతిని పట్టుకుని అంది శశి. సంజుకి అర్థమైంది శశి ఎందుకు పెళ్లి చేసుకోమంటుందో. వాడికి నువ్వు భయపడుతున్నావా శశి, మళ్ళీ మన ఫ్యామిలీని ఏమన్నా చేస్తారని? నాలో ఉన్న భయం ఎప్పుడో పోయింది సంజు. నువ్వు నా బలం అని ధైర్యం అని వాళ్ళకి తెలియదు కదా. శశి జోలికి వెళ్ళాలి అంటే ముందు సంజయ్ని దాటుకుని రావాలి అని ఆ విషయం అభికి అర్థమైంది. కానీ వాళ్ళ అమ్మా నాన్నకి అర్థం కాలేదు కదా. సంజు శరత్ కుమార్ జోలికి రావాలి అంటే ముందు శరత్ అల్లుడిని దాటుకుని రావాలి అని. పదునుగా వస్తున్నాయి శశి మాటలు. శరత్ బాధగా చూశాడు కూతురు వైపు. నువ్వు సంజుని ఎందుకు పెళ్లి చేసుకో అంటున్నావో అర్థమైంది తల్లి. అమ్మని చంపినట్టు నన్ను చంపేస్తారని నీ భయం అన్నాడు. శశి మాటల్లో బాధ భయం చూసిన సంజయ్ క్షణం కూడా ఆలస్యం చేయలేదు. శరత్ కేసి చూశాడు. నీ పెళ్ళాం ఏదో అడుగుతుంది కదా, చెయ్యి, ఎందుకు ఆలస్యం చేస్తున్నావు? శరత్ మాటలకి అందరూ గట్టిగా చప్పట్లు కొట్టారు. జయంతి రాజేశ్వరి చేతికి పసుపు తాడు ఇచ్చింది సంజయ్కి ఇవ్వమన్నట్టు. అందరి ఆనందానికి అవధులు లేవు. అందరి సమక్షంలో సంజయ్ శశిరేఖ మెడలో మూడుముళ్ళు వేశాడు. శశి ఏడుస్తూ సంజయ్ని హత్తుకుంది. ఏయ్ పొట్టి, ఎందుకే ఏడుస్తున్నావు? సంజు కాస్త నీ హస్బెండ్ అయ్యాడు కదా, మరి ఎందుకు ఆ బాధ నీకు? I love you అంటూ అతని గుండెలపై తలని వాల్చింది. అందరూ వాళ్ళ ఇద్దరిని అక్షింతలు వేసి ఆశీర్వదించారు. కిరణ్ కంట్లో తడి తుడుచుకొని శరత్ని గట్టిగా హత్తుకున్నాడు. ఎందుకురా ఇన్ని రోజులు ఇంటికి రాకుండా మాతో మాట్లాడకుండా అందరికీ దూరంగా ఉన్నావు? యాక్సిడెంట్ చేసింది నువ్వే అని అనుకున్నావా? అవును మామయ్య, అత్తయ్యని చంపింది నేనే అనుకుని చాలా ఏడ్చాను, బాధపడ్డాను. కానీ నాకు తెలియకుండా శ్రీకాంత్ ఇంత కుట్ర చేస్తాడని అస్సలు అనుకోలేదు అని కిరణ్ అనగానే, జరిగిందేదో జరిగింది కదా, ఇంకా అవన్నీ తలుచుకోకు, హ్యాపీగా ఉండు అని శరత్ అనగానే కిరణ్ ఇంకా ఏం మాట్లాడలేదు. ఏంటి శరత్ అండ్ భార్గవ్ మొత్తానికి నిశ్చితార్థం ఫంక్షన్ అని చెప్పి ఏకంగా పెళ్ళే చేశారు, మొత్తానికి ఇద్దరు వియ్యంకులయ్యారు అని అందరూ అనగానే శరత్ భార్గవ్ ఆనందానికి అవధులు లేవు.
నిశ్చితార్థం ఫంక్షన్ ఏం తక్కువగా చేయలేదు. చాలా గ్రాండ్గా భార్గవ్, శరత్ ఇద్దరూ ప్లాన్ చేశారు. ఎంత కాదన్నా ఒక్కగానొక్క కూతురు అని శరత్ ఇంటి పెద్ద కొడుకు, పైగా నిశ్చితార్థ ఫంక్షన్ అని భార్గవ్ వచ్చే వాళ్ళు అందరూ ఆశ్చర్యపోయేలా మరీ సెలబ్రేట్ చేశారు అనే చెప్పాలి. మరుసటి ఆఫీస్కి స్టాఫ్కి మిగిలిన అందరికీ గ్రాండ్ పార్టీ ఇవ్వాలని శరత్, భార్గవ్ ముందుగానే ప్లాన్ చేసుకుని నిశ్చితార్థ ఫంక్షన్ అయ్యేంత వరకు అందరినీ పలకరిస్తూ ఎంతో సంతోషంగా ఫంక్షన్ పూర్తి చేశారు. రూమ్కి వచ్చిన శశి ఫ్రెష్ అవి కాటన్ చీర కట్టుకుని జుట్టు అంతా ముడివేసుకుని బెడ్ మీద కూర్చుంది. శశి అంటూ లోపలికి వచ్చింది జయంతి. నానమ్మ కూర్చో అని శశికి దిష్టి తీసి పడేసి పద, అందరూ హాల్లో కూర్చుని ఉన్నారు. వస్తాను నానమ్మ, కానీ ఒక అరగంట ఆగి బాగా తలనొప్పిగా ఉంది. సరే పడుకో, నేను కాఫీ పంపిస్తాను అని జయంతి బయటికి వెళ్ళగానే శశి బెడ్ మీద వాలి తన గుండెల మీద మెరుస్తున్న పసుపు తాడుని ముద్దు పెట్టుకుని నవ్వుకుంది. ఆ ముద్దు ఏదో నాకు పెట్టొచ్చు కదా, సంతోషంగా ఫీల్ అయ్యేవాడిని లోపలికి వస్తూ అన్నాడు సంజయ్. ఆ మాటకి శశి ఆశ్చర్యంగా సంజుని చూసి సిగ్గుపడింది. ఎంత మోసం చేశావు నన్ను, నిశ్చితార్థమని చెప్పి నన్ను అమాయకుని చేసి నా చేత మూడుముళ్ళు వేయించుకున్నావు, పిచ్చివాడిని చేసి నువ్వు మీ నాన్న నన్ను మాయ చేశారు అని డోర్ క్లోజ్ చేసి శశి బెడ్ మీదకి చేరాడు. సంజయ్ శశికి అర్థమైంది సంజు ఎందుకు తన రూమ్కి వచ్చాడో. నువ్వు అమాయకుడు అంటే నేను నమ్మను, ఇలాంటి మాటలు ఎప్పుడూ నా దగ్గర మాట్లాడకు సంజు, అర్థమైందా? చూపుడు వేలు చూపిస్తూ అంది. మాట్లాడతాను, ఏం చేస్తావు అంటూ శశి దగ్గరికి వచ్చాడు. ఏం చేస్తానంటే నిన్ను నిన్ను అంటూ సంజయ్కి దగ్గరగా జరిగి అతని నుదుటిన ముద్దు పెట్టి అతని ఎదపై తలని వాల్చింది. చాలా సంతోషంగా ఉంది సంజయ్, ఎంత అంటే మాటల్లో చెప్పలేను. ఇప్పుడు నాకు చాలా ధైర్యంగా ఉంది. ఆ సంగీత వాళ్ళు మా నాన్నని టచ్ చేయాలి అన్నా భయపడతారు అని సంజయ్ చేతిని పట్టుకుని, ఎందుకు సంజయ్, నా అనుకున్న వాళ్ళే డబ్బు కోసం పగ సాధించడానికి ఇంతలా కసాయి మనుషుల్లో మారిపోతారా? మనసు మారటం అంటే పెద్ద పని కాదు శశి. ఈ లోకంలో డబ్బుకి ఉన్న వాల్యూ మనిషికి లేదని చెప్పాలి. డబ్బు ఉంటేనే మనిషికి విలువ. జరిగింది అంతా మర్చిపో, ఈ క్షణం మనది, మన కోసం మాత్రమే ఆలోచించు అని సంజయ్ అనగానే శశి ఏం మాట్లాడలేదు. ఆమె తల నిమురుతూ, అత్త ఎలా చనిపోయిందో తెలుసుకోవా? తెలుసుకుంటాను, అమ్మ ఎలా చనిపోయిందో నాకు తెలియాలి సంజయ్ అని శశి అనగానే సంజయ్ శశి తల నిమురుతూ.